రాష్ట్రంలో ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, జూన్ మాసంలో తల్లికి వందనం పథకాలు అమలు చేస్తున్నట్లు జిల్లా టీడీపీ అధ్యక్షుడు మల్లెల్ల రాజశేఖర్ పేర్కొన్నారు. నంద్యాల పార్లమెంటు మరియు జిల్లా టీడీపీ మినీ మహానాడు కార్యక్రమం నంద్యాల పట్టణంలోని టెక్కే మార్కెట్ యార్డులో గురువారం జరిగింది. నంద్యాల జిల్లా పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు N M D Farooq, B C Janardhan Reddy, M P Byreddy Sabari పాల్గొన్నారు. సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తెలుగువారి ఆత్మ గౌరవం నుంచి ఆవిర్భవించిందని పేర్కొన్నారు.
అభివృద్ధి సంవత్సరం పాటులో అభివృద్ధి ఏం చేశాము అనేది మేము చెప్పాల్సిన పని లేదు, ఊరూర ఎవ్వరు అడిగినా చెప్తారు. ఈరోజు వాళ్ళు చేయలేని పనులు మనం చేయగలుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపాం. లే అలాగైతే అసలు క్యాపిటల్ కూడా లేని రాష్ట్రాన్ని ఈరోజు ప్రధానమంత్రి వచ్చి మనకు నిధులు ఇస్తుంటే, అది కూడా మన నంద్యాలకు సంవత్సరంలో రెండు వేల కోట్ల నిధులు ఈరోజు ఇచ్చారు అంటే మరి అర్థం చేసుకోండి. మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఏంటంటే, అన్న చెప్పినట్టు, రాజశేఖర్ అన్న చెప్పినట్టు అందరం కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్లాలా, ఇది ప్రతి ఒక్కరి పైన ఉంది.
వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం దివాలా తీసే విధంగా నాశనమైందని, అరాచకాలు, అక్రమాలు, దోపిడీ చేశారని, అప్పుల భారం రాష్ట్రంపై పెట్టారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నట్లు హర్షం వ్యక్తం చేశారు. ఇప్పటికే ఎన్నికల హామీలను నెరవేర్చినట్లు తెలిపారు.
ఆదాయ వనరులు పెరుగుతూ ఉన్నాయి. మనం ఏవైతే చెప్పామో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నాయో ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు కానీ, అదేవిధంగా ఉచిత సిలిండర్లు కానీ, రేపు ఆగస్టు పదిహేనవ తేదీన ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, సూపర్ సిక్స్ పథకాలలో భాగమైనటువంటి తల్లికి వందనం అన్ని కూడా త్వరలోనే ఈ రెండు మూడు నెలల్లో ఇవ్వబోతున్నామని చెప్పి, ఎందుకంటే చాలా మంది కూడా అన్న అవి తొందరగా ఇస్తే బాగుంటాయని దయచేసి అర్థం చేసుకుంటున్నారు ప్రజలు కూడా.
మనం కాదు, ప్రజలకు కూడా తెలుసు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రం. ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వకుండా పోదు. చంద్రబాబు గారు అన్నిటువంటి ఖచ్చితంగా కూడా చేస్తారని ప్రజల దగ్గరికి మనం తీసుకుపోయి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే పదవులు ఉన్నాయో వాళ్ళది అయిపోయిన తర్వాత రొటేషన్ పద్ధతిలో చేసిన ప్రతి కార్యకర్తకు కొద్దిగా లేట్ అయినా కానీ కూడా చాలా మందికి అవకాశాలు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా అందరికీ సమన్యాయం జరుగుతుందని కూడా మీకందరికీ కూడా ఈ
కడప జిల్లాలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో మహానాడు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. మినీ మహానాడులో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాత్రింబగలు పనిచేసేవాడు, కష్టజీవి ఆయన. అభివృద్ధి కావాలా, రాష్ట్రం అభివృద్ధి చెందాలా. ఎందుకంటే ఆయనతో పాటు నేను కూడా మాకు మున్సిపల్ మినిస్టర్గా చేశా. ప్రతి శనివారం రివ్యూ చేసేవాడు మమ్మల్ని పిలిపించి హైదరాబాద్ సైబరాబాద్ నామకరణం చేసాం, ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలో ప్రతిరోజు మా మా ఫోన్లు మాట్లాడి ఆఫీసర్లతో మాట్లాడి శనివారం ఆయన ముందుకు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించేవాడు ఆయన. ఆ రకంగా ఈరోజు అమరావతిని కూడా చేయాలని చెప్పి ఆ దృక్పథం చేస్తే మా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మన మధ్యలో ఒక గాలిగాడు వచ్చేవారు. ఐదేళ్ళు ఆ గాలిగాడు పట్టించుకునే రాష్ట్రాన్ని సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం. ఆ ఐదేళ్ళు కూడా అభివృద్ధి అంటే ఏమైంది పరిస్థితి మనకు? మళ్ళీ ఐదు ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి జనార్దన్ రెడ్డి తెలుసు, మనకు తెలుసు. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు, హౌస్ హౌస్ కట్టారు. చంద్రబాబు నాయుడు గారు పాతిక లక్షలు ఇచ్చినారు. నీ జిల్లాలో నువ్వు హౌస్ హౌస్ కంప్లీట్ చేయాలి కదా, కంప్లీట్ చేసావా? మళ్ళీ పది కోట్లు కావాలా? సిగ్గులే నీకు? ఉర్దూ యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు గారు ఆడ ఏర్పాటు చేస్తే ఆ ఉర్దూ యూనివర్సిటీ పట్టించుకున్నావా? ఆ పిల్లలు కనపడతా ఉన్నాయి. మన మైనార్టీకి ఏం చేసినావా? ఒక్క పని అని చేసినా చెప్పాను. అది ఎట్లా నేను చేస్తే ముఖ్యమంత్రి గారు చూపించాం. నేను చెప్పాను, నా పక్కన ఈ అమ్మాయి ఉండేది శబరి అమ్మాయి, ఉర్దూ యూనివర్సిటీ గురించి చెప్పు సార్కు, నిలబడిపోయింది, జనం అడుగుతారు అడుగుతారు ఆడ ముస్లిమ్స్ కూడా ఉన్నారని చెప్తే ఒక అడగాడు చేశాడు ఆయన ఏమన్నా?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.